జమ్మూ కాశ్మీర్లోని కఠువా జిల్లాలో ఐదుగురు జవాన్ల ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. కఠువాలోని మాచేడి ప్రాంతంలో ముష్కర్ల కోసం భద్రతా దళాలు అణువణువు జల్లెడ పడుతున్నాయి. సాంబా, దోడా జిల్లాలోనూ ముమ్మరంగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. నెల రోజుల వ్యవధిలో జమ్మూ కాశ్మీర్లో 5 ఉగ్రదాడులు జరిగాయి. ఆ రాష్ట్రాన్ని అస్థిరపరిచే కుట్రకు ముష్కర్లు తెరలేపారు.
జమ్మూ కాశ్మీర్లోని కఠువా జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో ఐదుగురు భారత సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో భద్రతా బలగాలు పూర్తిస్థాయిలో అప్రమత్తమయ్యాయి. కఠువాతో పాటు సాంబా, దోడా జిల్లాలోని అటవీ ప్రాంతాల్లో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టాయి. దోడా జిల్లాలో మంగళవారం భద్రతా దళాలకు, ఉగ్రవాదులకు మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. ముష్కరులను మట్టుబెట్టేందుకు సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. గత నెల రోజుల వ్యవధిలోనే కఠువా, రియాసీ, దోడా, రాజౌరి జిల్లాల్లో ఉగ్రవాదులు 5 సార్లు దాడులకు పాల్పడ్డారు. జమ్మూ కాశ్మీర్లోని దట్టమైన అటవీ ప్రాంతాలను, సహజ గుహలను ముష్కరులు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. వీటికి తోడు పలుచోట్ల రోడ్డు మార్గాలు సరిగ్గా లేకపోవడం, మలుపులు తిరిగి ఉండటంతో సైనిక వాహనాలు నెమ్మదించగానే దాడులు చేస్తున్నారు. గత నెల 9న రియాసీ బస్సు ఘటనలోనూ కొండ ప్రాంతం, మలుపులు తిరిగిన రోడ్డును ముష్కరులు తమకు అనుకూలంగా మలుచుకున్నారు. మే 4న ఐఏఎఫ్ ట్రక్కుపైనా ఇదే తరహా దాడి చేశారు. జమ్మూ కాశ్మీర్లో దాడులకు పాల్పడుతున్న ఉగ్రవాదులు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లలో శిక్షణ పొందినట్టు అధికారులు భావిస్తున్నారు. అక్కడి కొండ ప్రాంతాల్లో శిక్షణ తీసుకోవడం వల్ల వారికి జమ్మూ కాశ్మీర్లోని అటవీ ప్రాంతాల్లో దాడులు చేయడం సులువుగా మారిందని పేర్కొన్నారు. అంతేకాకుండా అత్యాధునిక ఆయుధాలైన M4 rifles వంటివి వినియోగిస్తున్నట్టు తెలిపారు. ఇటీవల జరిగిన పలు ఎన్కౌంటర్లలో ముష్కర్ల వద్ద ఈ ఆయుధాలు లభ్యమైనట్టు చెప్పారు. దాదాపు 30 నుంచి 40 మంది విదేశీ ఉగ్రవాదులు జమ్మూ ప్రాంతంలో ఉన్నట్టు అనుమానిస్తున్నారు. కఠువా జిల్లాలోని మారుమూల ప్రాంతం మాచేడీలో సోమవారం సైనిక వాహనంపై ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో 5 జవాన్లు వీరమరణం పొందారు. కాల్పులు జరిపిన అనంతరం పోలీసులు, పారామిలిటరీ దళాలు ధీటుగా ప్రతిస్పందించడంతో సమీపంలోని అడవిలోకి ముష్కరులు పారిపోయారు. దీంతో వారిని మట్టుబెట్టేందుకు అదనపు బలగాలు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టాయి. ఈ నేపథ్యంలోనే సైనికుల మరణానికి కారణమైన ఉగ్రవాదులను వదిలే ప్రసక్తే లేదని ఇప్పటికే కేంద్ర రక్షణ శాఖ స్పష్టం చేసింది.